పాయ పాయ అంటే ఇప్పుడు రాగి ముద్దలోకి కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలండి. పాయని నాలుగైదు రకాలుగా చేసుకుంటారు. ఈ రోజు మీకు చూపించే పాయ రాగి ముద్దకు సంబంధించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో లైక్ ఇస్తే ఈ వీడియో మరికొందరికి ఉపయోగకరంగా ఉంటుంది. ఫాలో అయ్యారనుకోండి, నా కామెడీ వీడియోలు కానీ నా ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంటుంది. సో ఇప్పుడు కూరలో క్లియర్గా చెప్పేస్తానండి. నా ఆరు కాళ్ళు అండి, ఈ కండన్న కాళ్ళు కాల్చి బాగా కాల్చిన కాళ్ళు తీసుకోండి. నేనైతే అలాగే తీసుకుంటాను. అవి నీట్గా నాలుగు మూడు సార్లు నీళ్ళల్లో, మంచి నీళ్ళలో ఒకసారి, మామూలు నీళ్ళలో రెండు మూడు సార్లు కడగండి. కడిగి పక్కన పెట్టుకోండి. ఎనీవే దీనికి ఎన్ని ఉల్లిపాయలు ఏంటి అన్నది కూడా క్లియర్గా చెప్తాను. మరీ ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుని అవసరం లేదు పాయాకి. చిన్న ఉల్లిపాయలు అయితే మూడు తీసుకోండి, పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు, చిన్న ఉల్లిపాయలు అయితే మూడు నాలుగు, పచ్చిమిరపకాయలు. యాక్చువల్లీ పాయాకి ఏంటంటే ఏదో కూరలా వండేయకూడదండి. ఇది స్టెప్ బై స్టెప్ కొంచెం క్లియర్గా చూడండి. క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ ఇలా ఆయిల్ పోసుకుని కొంచెం ఆయిల్ పడతా పడుతుందండి. మరి నాన్ వెజ్లోను ఆయిల్ లేకుండా ఆయిల్ తింటే ఫ్యాట్ అది ఎట్లా ఏమి అనుకోకండి. సో ఫ్యాట్ వచ్చినా పర్వాలేదు కానీ దానికి తగ్గ డైట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అన్నీ పోతూనే ఉంటాయి. అలాగని ఫుడ్ కూడా మనం ఎప్పుడు అవాయిడ్ చేసుకున్నాం అనుకోండి, ఇమ్యూనిటీ పడిపోయి శరీరం కూలిపోయి బతికినంతకాలం ఎందుకు చెప్పండి. So anyway but first of all అయితే పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలి. అలాగే చెక్క లవంగాలు ఐదు చ ఐదు లవంగాలు, దాల్చిన చెక్క, ఓ చక్కగా ఆకు, బిర్యానీ ఆకు. సో ఎనీవే మంచిగా మగ్గిపోవాలండి, ఎక్కడ కారం తగలకుండా మంచిగా మగ్గిన తర్వాత, ఆ తర్వాత చక్కగా మగ్గిన తర్వాత పూర్తిగా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఫైనల్లీ ఉల్లిపాయ ముక్కలు అయితే వేయండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసిన తర్వాత చక్కగా గరిటెతో కలిపి మూత పెట్టండి, సిమ్లో పెట్టండి మంట. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా మగ్గనివ్వండి మూత పెట్టి. ఎక్కడా ఉల్లిపాయ ముక్క కనిపించినంతగా మగ్గనివ్వాలి. అండ్ ఫైనల్లీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. యాక్చువల్లీ పాయలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేస్తే బాగోదు, వాసన వస్తుంది, ఎక్కువ వేసుకోకూడదు. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చక్కగా కలపండి అంతాను. కలిపి మరొకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగ చిన్న మంట మీద, స్మాల్ మంట మీద మగ్గనిస్తే ఆ వాసన అన్నది కూడా పోతుంది. సో ఎనీవే ఆ తర్వాత చక్కగా మూత పెట్టండి. ఎనీవే లైక్ అయితే మరొకసారి అంటే అడగకూడదు, ఎందుకు అడగడం సహజ లక్షణం. ఎందుకంటే మీరు నా ఫాలోవర్స్ కదండి, నా అభిమానులు. మీ ప్రతి ఒక్కరికి చాలా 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 thanks నా వీడియోస్ చూస్తున్నందుకు. ఎనీవే కాళ్ళు అలాగే వేసేసండి. ఒక్కసారి ఆయిలు ఆ ఉల్లిపాయ ముక్క అంతా ముక్కలకు పట్టాలన్నమాట. మరొక్కసారి చిన్న మంట మీద ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా పెట్టారనుకోండి, ఆ ముక్కకు చక్కగాను ఆ మసాలా అంటే ఇది పడుతుంది అన్నమాట. సో పట్టిన తర్వాత కలిపి అప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసి ఫస్ట్ ఉడకనివ్వాలండి ఒక రెండు మూడు విజిల్లో. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఉప్పు కారం అన్నీ వేసేస్తారు. అంటే పెద్ద పెద్ద వంటల్లో పాయ అనేది ఏంటంటే పెళ్ళిళ్ళలో చూస్తుంటారు ఎక్కువ శాతం. సో అక్కడ చూసి జనాలు ఏం చేస్తారంటే ఫస్ట్ మనకి ఇలా మగ్గనిచ్చి ఉప్పు కారం వేస్తారు. ఎందుకంటే పెద్ద పొయ్యి మీద ఎక్కువ వంట కనుక ఆటోమేటిక్గా ఉప్పు కారం పట్టేస్తుంది. చిన్న వంటకే ఉప్పు కారం మంచిగా పట్టదు, ఎందుకంటే మొక్క ఉడకదు చిన్న వంట మీద. అందుకనేసి ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ వేసి నాలుగు విజిల్లు ఉడికిందని ముక్క మెత్తబడతాయి. అప్పుడు ఉప్పు కారం పసుపు ధనియాల పొడి వేసుకున్నారనుకోండి, ధనియాల పొడి లాస్ట్ వేసుకోవచ్చు. ఉప్పు కారం పసుపు వేయాలి. పసుపు పావు స్పూను, ఉప్పు తగినంత, ఎగ్జాక్ట్లు చెప్పలేను కానీ నేనైతే రెండు టీ స్పూన్లు వేసేస్తాను, ఎందుకంటే సూపులోకి మంచి టేస్ట్ రావాలి కదా. కారం అయితే నాలుగు టీ స్పూన్లు వేస్తానండి ఓయ్, కానీ సూప్కి కారం ఉంటేనే బాగుంటుంది. సో పెద్ద వంటలను ఫాలో అవ్వి, మళ్ళీ చెప్పడం మర్చిపోయాను, పెద్ద వంటలను ఫాలో అవ్వి అలా చేయడం వల్ల ఇక్కడ ఉడకదు. ఎప్పుడైతే ఈ ముక్కలు ఉడకలేదో అప్పుడు సూపు దిగదు, టేస్ట్ కూడా అంత రాదు. సూపు దిగకుండా ముక్క ముక్కలాగా అలా గట్టిగా ఉండిపోద్ది, అప్పుడు సారం రాదనమాట. అందుకనే ఒక నాలుగు విజిల్లు వచ్చి ముక్క ఉడికిన తర్వాత మరి ఒకసారి మూత తీసి ఉప్పు కారం పసుపు వేసి గట్టిగా దట్టిగా పట్టించి సిమ్లో పెట్టి అడుగు మాడకుండా చేసుకోండి. ఇంకొక ఐదు పది నిమిషాలు, ఐదు నిమిషాల పైనే మంచిగా ఉడకనివ్వండి. ఉడకనిచ్చిన తర్వాత అదే పచ్చివాసన అంతా పోయిన తర్వాత అప్పుడు చక్కగా మళ్ళాను విజిల్లు పెట్టి, నేను రాను, విజిల్లు పెట్టి, అబ్బా ఏంటి అసలు అవి ఇంత ప్లేసే లేదా అంత పెద్ద కారు నడిపే వాళ్ళకి? మీరు వెంకటేష్ వెంకటేష్ అని పిలుస్తారు, నేనేమో ఓవర్ వాయిస్ ఇచ్చుకుంటే మంచి టైంలోను. కానీ ఇంక ప్లేస్ ఉంది కదండి, అసలు ప్లేస్ లేకపోతే లోపల పెడతాం. ఓకే నువ్వే మీరు పిలవడానికి అప్పుడు లోపల పెట్టాలంటే ఈ కారుని అడగాలి, ఇక్కడ పెట్టొచ్చా కారు? ఎంత పెద్ద రోడ్డు భలే చెప్తారు, నాలుగు బిల్డింగ్లు రెండు కార్లు ఉంటే చాలు భూమి మీద నిలబడరు జనాలు. సరే కానీ నేనంటే ఏదో పనిలో ఉన్నాను అనేసి లోపలికి ఎక్కడ పెట్టుకుంటారు లోపలికే. సో చక్కగా అప్పుడు వాటర్ వేసి చక్కగానండి. సో ఎనీవే డిస్టర్బెన్స్ చేస్తాను, నేను ఓవర్ వాయిస్ ఇచ్చుకోవడానికి పెట్టుకున్నాం. ఇక్కడ కొంచెం డబ్బున్న వాళ్ళు ఉన్నారండి. మా మేము రెంట్కు ఉండే చోట రోడ్డు పెద్దతున్నా సరిపోదు, యాభై కార్లు ఉంటాయి ఒక్కొక్కరికైనా, ఇంకా భూమి మీద నిలబడరు, అరుస్తుంటారు. సో ఎనీవే నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత నేను మళ్ళాను వాటర్ పెట్టి నాలుగు విజిల్లు పెట్టాలండి. ఐదు గ్లాసులు వాటర్ వేయాలి. కోరియండర్ కూడా ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకున్న తర్వాత అప్పుడు ధనియాల పొడి బాగా వేయాలండి. ధనియాల పొడి బాగా వేసి ఒక రెండు స్పూన్లు, ఎందుకంటే పులుసు పులుసుగా చిక్కగా వస్తుంది కనుక ధనియాల పొడి బాగా వేసి అప్పుడు పక్కన రాగి ముద్ద అయితే చేసుకోండి. చక్కగా నెయ్యి వేసుకుని రాగి ముద్ద కూడా ఒకసారి మీకు చూపిస్తాను, బట్ not now, అది కొంచెం క్లియర్గాను. ఈ రాగి ముద్దకి ఇలా సూప్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అండ్ సరే, నేను ఇక్కడ రాగి ముద్ద చాలా డిస్టర్బెన్స్ చేసారు అబ్బా. నేనేంటంటే అక్కడ వీడియో చేసుకుని ఓవర్ వాయిస్ ఇచ్చుకుందామని టైం లేదు నాకు, తొమ్మిదిన్నర అలాగ అయిపోద్ది. షాప్ కాడికి వచ్చాను. ఈ లోపలనేమో పెద్ద రోడ్డు, ఆటో కారు ఉంది. కారు ప్లేస్ ఉన్నా సరే జనాలకు సరిపోదు, ఓవర్ యాక్షన్, డబ్బు పొగరు. సో ఎనీవే ఇలాగైతే సూపు రెడీ అయ్యింది. అగైన్ లైక్ అయితే ఇవ్వండి. రాగి ముద్ద కూడా రెడీ. సో చక్కగా సూప్ రెడీ అయింది. ఏం చెప్పాను ఏమి నాకు అర్థం కాలేదు. టేస్ట్ కూడా చూసేస్తాను. Thanks a lot to everyone అండి. నా వీడియోస్ వస్తున్న ప్రతి ఒక్కరికి thanks, thanks a lot. Taste అయితే చూస్తున్నాను. ఓకే ఓకే బాయ్ బాయ్ అండి. అండ్ ఎలా చెప్పిన అక్కడ అక్కడ వరకు బాగానే చెప్పాను, నాలుగు విజులు అక్కడ వరకును. అక్కడ నుంచి ఏం చెప్పాను అన్నది మూడౌట్ అయిపోయింది. ఆడెవడో చెత్తోడు వచ్చి బండి ఏం లోపలికి ఉంది అయినా కానీ డిస్టర్బెన్స్ చేశారు. సర్లే చెత్తలతో మనకి ఎందుకు కానీ. ఓకే ఓకే బాయ్ బాయ్ అండి. Thanks a lot to everyone.